అందరికీ నమస్కారం. Nruthya Kala Bharathi Guntur Balu YouTube channel మళ్ళీ పునః ప్రారంభమవుతుంది. ఇందులో మంచి మంచి నాట్యానికి సంబంధించినటువంటి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఇక నుండి. అలాగే మేము అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ కింద ఏమైనా సందేహాలు ఉన్నా దాన్ని మేము నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ అందరి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు నాట్యారంభంలో మొట్టమొదటిగా నమస్కారం ఎలా చేయాలి ఏమిటి అనేది అయితే శ్లోక సహితంగా ప్రణమ్య శిరసాదేవో పితామహ మహేశ్వరం అనేటటువంటి శ్లోకంతో నమస్కారం ఎలా చేయాలని చెప్పడం జరిగింది నాట్యశాస్త్రంలో భరతముని. అది మా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ఎపిసోడ్లో మేము అప్లోడ్ చేసాం, శ్లోకం ఎలా చేయాలి ఏమిటి అనేది. అయితే ప్రతిసారి శ్లోకాన్ని పఠిస్తూ క్లాస్లో అలా నమస్కారం చేయటం సమయం అంత ఉండదు కాబట్టి దాన్ని పెద్దలు ఏం చేశారంటే ఎలా నమస్కారం చేయాలో ఏమిటో ఈజీ మెథడ్లో తెలియచేశారు. ఆ నమస్కారాలు ఎన్ని రకాలుగా చేస్తారు కూచిపూడి నాట్యంలో అనేది ఇప్పుడు మీ ముందు మా విద్యార్థిని తాటి ధనలక్ష్మి ప్రదర్శించి చూపిస్తుంది.
ఇప్పుడు జనరల్గా మనం డ్యాన్స్ క్లాస్లో చేసే నమస్కారం ఒకసారి గమనించండి. Ready, start. 1 2 3 4 5. 3 times ఇట్లా నమస్కారం చేయాలి. 1 2 3 4 స్ట్రైట్గా ఇట్లా నిలబడాలి. ఇది జనరల్ క్లాస్లో చేసేది. అయితే కూచిపూడి సాంప్రదాయంలో జతితో కూడినటువంటి నమస్కారం ఎలా చేస్తారో ఒకసారి గమనించండి. తక్క దిన్న తోం తక్క దిన్న తోం తక్క దిన్న తై తై తహి తత తహి తతోం కిటతక తాం తై తహి తత తహి తతో తయ్యత్తం తతహి తతో తతై తై తతం తక్క తద్ది గిన్నతం తతై తై తతం తక్క తద్ది గిన్నతం తతై తై తతం తద్దింగిన్నత తత్తై తై తత్తం తద్ది తహితత్తం గడతై తై తత్తం తద్ది తహితత్తం దిట్టు దిట్టు తగ తిత్తధిం త ధనత ధిం జణుత జణు తక దిన్నతం తక దిన్నతం తక దిన్నత.
ఈ విధంగా కూచిపూడిలో శ్లోక సహితంగా జనరల్ క్లాసులో చేసే విధంగా, అలాగే జతితో కూడినటువంటి కూచిపూడి సాంప్రదాయ నమస్కారం ఏ విధంగా చేయాలో మీరందరూ చూశారు కదా. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. మరిన్ని చక్కటి నాట్య విశేషాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.